తిరుమల శ్రీవారి గడ్డానికి నిత్యం వెన్న లేదా పచ్చకర్పూరాన్ని ఎందుకు రాస్తారు? సాక్షాత్తు ఆ స్వామే భక్తునిపై ప్రేమతో గాయాన్ని భరించి రక్తం చిందించారా? ఆ రహస్యం ఏంటో వినండి. ananthalwar అనే భక్తుడు స్వామివారి సేవలో తులసి పూలవనాలు పెంచడం కోసం తవ్వుతుండగా ఒక బాలుడు వచ్చి అల్లరి చేస్తున్నాడని కోపంతో గడ్డపారను విసిరాడు. ఆ దెబ్బ బాలుని గడ్డానికి తగిలి రక్తం వచ్చింది. తర్వాత గర్భాలయంలో అర్చకులు చూసేసరికి శ్రీవారి గడ్డం నుండి రక్తం కారుతుంది. ఆ బాలుడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే. ఆ గాయానికి ఉపశమనంగా నాటి నుండి నేటి వరకు నిత్యం వెన్నను పూస్తున్నారు. భక్తునిపై ప్రేమతో స్వామి ఆ దెబ్బను ఇప్పటికీ గుర్తుగా ఆ గడ్డపారను శ్రీవారి ప్రధాన ఆలయ ముఖద్వారం గుండా లోపలికి వెళ్తుంటే కుడివైపు గోడకి ఈ గడ్డపార వేలాడుతూ కనిపిస్తుంది. దీన్నే ananthalwar గడ్డపార అని పిలుస్తారు. మీలో ఎంతమంది ఆ గడ్డపారను చూసారో వారంతా వీడియోని లైక్ చేసి govinda అని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.